పెళ్లి కార్డు ప్రింట్ అయిన రోజు నుంచే ఆ డైరీ మొదలైంది. మొదటి పేజీలో అక్షరాలు కాస్త వణికినట్టు ఉన్నాయి. ఈ రోజు నుంచి మా జీవితం ఒక కథగా మారబోతోంది. వధువు అనన్య చిన్న చిన్న విషయాలకే నవ్వు, మనసులో ఎన్నో కలలు దాచుకున్న అమ్మాయి. వరుడు అర్జున్. తక్కువ మాటలు, లోతైన ప్రేమ. ఇద్దరి చూపులు కలిసిన ప్రతిసారీ ఒక కొత్త పేజీ తెరుచుకుంటుంది. పెళ్లికి ముందు రోజు. పెళ్లికి ముందు రోజు అనన్య డైరీలో ఇలా రాసింది. రేపు నేను నా పేరుతో పాటు నా ప్రపంచాన్ని కూడా మార్చుకుంటున్నాను. భయం ఉంది, కానీ అతని చేతిలో చేయి ఉంటే అదే ధైర్యం. పెళ్లి రోజు మంగళ వాయిద్యాల మధ్య, పూల వర్షంలో మూడు ముళ్ళు కాదు, 1000 జ్ఞాపకాలు ఒకేసారి బంధించబడ్డాయి. అర్జున్ డైరీలో ఒక లైను. ఈ రోజు నుంచి నా ప్రతి ఉదయం ఆమెతోనే. పెళ్లి తర్వాత రోజులు చిన్న చిన్న గొడవలు, అర్ధరాత్రి నవ్వులు, అలాగే కిచెన్లో కలిసి చేసిన తొలి వంట, వర్షంలో తడుస్తూ తాగిన టీ, ఇవి ప్రతి క్షణం డైరీలో మెమరీగా మారింది. ఏళ్ల తర్వాత వాళ్ళ పిల్లలు అదే డైరీ తెరిచి చదివితే పేజీల మధ్య మధ్య నుంచి చిన్న ప్రేమ జారుతుంది. అనన్య చిరునవ్వుతో ఇలా చెబుతుంది. ఇది పెళ్లి కథ కాదు, ఇది ప్రేమ జీవితమంతా కొనసాగిన కథ. డైరీ చివరి పేజీలో ఒక వాక్యం. పెళ్లి ఒక రోజు, జ్ఞాపకాలు మాత్రం లైఫ్ టైం ఉంటాయని చెప్పింది. పెళ్లి రోజు కాదు, అది రెండు హృదయాల ఒకే శ్వాస తీసుకున్న రోజు. మండపంలో అర్జున్ చూపు ఒక్కసారిగా అనన్యపై పడింది. ఆ చూపులో మాటలు లేవు, కానీ జీవితమంతా చెప్పే ప్రేమ ఉంది. అనన్య కళ్ళు అతని కళ్ళల్లో పడగానే గుండె దడ ఒక్కసారిగా పెరిగింది. ఆమె మనసులో ఒకే మాట. ఇప్పటి నుంచి నా ప్రతి భయం అతని చేతిలో కరిగిపోవాలి. మూడు ముళ్ళు పడిన క్షణం అర్జున్ నెమ్మదిగా అనన్య చెవిలో ఇలా అన్నాడు. ఈ జన్మలోనే కాదు, ప్రతి జన్మలోనూ నిన్నే నా పెళ్ళాంగా చేసుకుంటా అని అన్నాడు. ఆ మాటలు అనన్య గుండెల్లో శాశ్వతంగా రాసుకున్నాయి. పెళ్లి తర్వాత రాత్రి చంద్రుడి వెలుగులో బాల్కనీలో నిలబడి అతని భుజంపై తల పెట్టింది అనన్య. ఏ మాటలూ అవసరం లేదు. ఆ నిశ్శబ్దమే ప్రేమగా మారింది. ఆమె డైరీలో రాసింది. అతని స్పర్శలో నాకు భద్రత కనిపిస్తుంది. అతని నిశ్శబ్దంలో నాకు ప్రేమ వినిపిస్తుంది. చిన్న చిన్న గొడవలు వచ్చినప్పుడల్లా నా అర్జున్ చేయి అనన్య చేయి వెతుక్కుంటుంది. అది దొరికిన వెంటనే గొడవలన్నీ మౌనంగా ఓడిపోతాయి.
ఏళ్ల తర్వాత ముసలితనం అంచుకు చేరుకున్నప్పుడు కూడా అతను ఇప్పటికీ అదే చూపుతో ఆమెను చూస్తాడు. అనన్య నవ్వుతూ అంటుంది, మన ప్రేమకి వయసు పెరగలేదు, జ్ఞాపకాలే పెరిగాయి అని చెప్తుంది. డైరీ చివరి పేజీలో వాళ్ళు కలిసి రాసిన వాక్యం: ప్రేమ పెళ్లితో మొదలు కాదు, పెళ్లి ప్రేమను లైఫ్ టైం చేస్తుంది. పెళ్లి మండపం వెలుగులతో నిండిపోయింది. కానీ అర్జున్కి ప్రపంచం మొత్తం అనన్య కళ్ళల్లోనే కనిపించింది. ఆమె కళ్ళల్లో అతను చూసింది అందం కాదు, తన రేపటి జీవితం. మూడు ముళ్ళు వేయడానికి ముందే అతని గుండె ఆమె పేరు పలికింది. అనన్య చేయి పట్టుకున్న క్షణం అతని వణుకు ఆగిపోయింది. ఆమె మనసులో మెదిలింది ఒకే కోరిక: ఈ చేయి ఎప్పటికీ వదలొద్దు. మూడు ముళ్ళు పడిన క్షణం అర్జున్ నెమ్మదిగా ఆమె చెవిలో ఊపిరిలా అన్నాడు, నీ పేరు నా శ్వాసలో కలిసిపోయింది. నువ్వు లేకుండా నేను లేను. ఆ మాటలకి అనన్య కళ్ళ నుంచి జారిన కన్నీరు బాధ కాదు, అది ప్రేమ ఉప్పొంగిన ఆనందం. మొదటి రాత్రి. గదిలో దీపం మసకగా వెలుగుతుంది. అర్జున్ ఆమె నుదుటిపై ముద్దు పెట్టాడు. ఆ ముద్దులో కోరిక లేదు, జీవితాంతం కాపాడుతానన్న హామీ ఉంది. అనన్య అతని ఛాతీపై తలపెట్టి మెల్లగా అన్నది, ఈ గుండె చప్పుడు నా జీవితానికి లయ అయిపోయింది. రోజులు గడుస్తున్నాయి. ప్రేమ మాత్రం పెరుగుతోంది. చిన్న గొడవ వచ్చినా రాత్రి గదిలోనే అతని చేయి ఆమె చెయ్యిని వెతుక్కుంటుంది. ఏళ్ల తర్వాత వాళ్ళ జుట్టు తెల్లబడినా అర్జున్ చూపు మాత్రం మారలేదు. అనన్య నవ్వుతూ అడుగుతుంది, ఇంకా నన్నే చూస్తున్నావా అని అడుగుతుంది. అతను నెమ్మదిగా ఇలా చెప్తాడు, ప్రతి జన్మలో నిన్ను కొత్తగా ప్రేమించాలి కదా అని చెప్తాడు. డైరీ చివరి పేజీ. ఒకే వాక్యం మెరుస్తుంది: ప్రేమ కథ క్షణం, పెళ్లి ఒకరోజు. మన బంధం మాత్రం జీవితాంతం ఉంటుంది. ఆ రాత్రి నిశ్శబ్దం కూడా వాళ్ళ మధ్య నిలవలేకపోయింది. అనన్య అద్దం ముందు నిలబడి ఉంది. పూల వాసన, చీర మృదుత్వం. కానీ ఆమె గుండె మాత్రం అర్జున్ అడుగుల శబ్దానికే స్పందిస్తుంది. అతను దగ్గరకు వచ్చి ఏ మాటా లేకుండా ఆమెను చూశాడు. ఆ చూపులో ఆకాంక్ష ఉంది. అదే సమయంలో అపారమైన గౌరవం కూడా ఉంది. నువ్వు ఇంత అందంగా ఉంటావని తెలుసు. కానీ నిన్ను ఇలా దగ్గరగా చూసినప్పుడు నా గుండె మాట వినడం లేదు అని నెమ్మదిగా అన్నాడు అర్జున్. అనన్య మెల్లగా తిరిగి అతని కాలర్ను వేళ్లతో పట్టుకుంది. ఆ స్పర్శ చిన్నదే, కానీ ఇద్దరి శ్వాసల మధ్య దూరాన్ని చెలరేపింది. ఇప్పటి నుంచి నా బలహీనత నువ్వే అని ఆమె కళ్ళల్లోకి చూస్తూ చెప్పాడు అతను. ఆమె చిరునవ్వు నవ్వింది ఆ మాటకి. అది అంగీకారం, అది నమ్మకం, అది ప్రేమకి తెరిచిన తలుపు. అతని చేతి ఆమె నడుము దగ్గర ఆగింది. ఆగింది ఎందుకంటే ప్రేమకి తొందర అక్కర్లేదు. అనన్య అతని ఛాతీపై తల పెట్టిన క్షణం అర్జున్ గుండె వేగం పెరిగింది. ఆమె ఊపిరి అతని చర్మాన్ని తాకినప్పుడు ప్రపంచం మౌనమైంది. నిన్ను తాకే ప్రతిసారి నేను బాధ్యతను తాకుతున్నాను అని అన్నాడు. ఆ మాటే ఆ రాత్రి వాళ్ళ మధ్య అత్యంత బోల్డ్ వాగ్దానంగా మారింది. ఏళ్ల తర్వాత కూడా ఒక చూపు, ఒక స్పర్శ, అలాగే ఒక నిశ్శబ్దం. వాళ్ళ మధ్య అదే వేడి, అదే ప్రేమ. డైరీ చివరి పేజీలో అనన్య రాసింది. ఇది కోరిక కాదు, ఇది ఒకరినొకరు పూర్తిగా స్వీకరించిన ప్రేమ అని రాసింది. కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే, అలాగే నా ఛానల్కు ఫస్ట్ టైం వచ్చినట్లయితే కనుక ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.